ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. navagraha దోషాలు తొలగాలంటే ఆవుకి ఇలా తినిపించండి. తినిపించినట్లయితే మీకు navagraha దోషాలు పోయి సర్వపీడలు కూడా దూరమవుతాయి. సహజంగా గోవులో ముక్కోటి దేవతలు కొలువై ఉన్న విషయం అందరికీ తెలిసిందే కదా. అలాంటప్పుడు మనం navagraha దోషాలని ఇట్టే దూరం చేస్తుంది ఆ గోమాత. మీరు చేయవలసిందల్లా ఏ దోషం ఉన్నప్పటికీ వారికి, ఉదాహరణకి ఆ సూర్యుడి యొక్క దోషం ఉన్నట్లయితే కనుక ఆదివారం సూర్యుడికి ప్రీతికరమైన రోజు కాబట్టి గోధుమలు బెల్లముని బాగా దంచి ఆవుకి పెట్టండి. అలాగే సోమవారం నాడు చంద్రగ్రహ దోషములు ఏమన్నా ఉన్నవారు సోమవారం నాడు బియ్యము బెల్లంని దంచి ఒక కేజీ పావు బియ్యము అలాగే ఒక కేజీ బెల్లము రెండింటిని కూడా దంచి ముద్దగా చేసి గోవుకు పెట్టండి. అలాగే మంగళవారం నాడు మనకి సహజంగా కుజుడు కదా ఇష్టమైన రోజు కుజుడికి, కాబట్టి కుజగ్రహ దోషములు ఏమున్నప్పటికీ కూడా కందులు బెల్లాన్ని పెట్టాలి. అదే మంగళవారం కేతువుకు కూడా ఇష్టమైన రోజు కాబట్టి కేతుగ్రహ దోషములు ఉన్నవారు ఉలవలు బెల్లాన్ని చక్కగా ఉలవల్ని ఉడకబెట్టి కానీ నానబెట్టి కానీ ఈ బెల్లాన్ని చేర్చి అది గోవుకు పెట్టండి. అక్కడ కేతుగ్రహ దోషాలు కుజగ్రహ దోషములు రెండూ కూడా మనకి మంగళవారం నాడు చేయవచ్చు. ఇకపోతే బుధవారం నాడు మనకి బుధగ్రహ దోషములు ఉన్నవారు, ఈ బుధగ్రహ దోషములు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు కేజీ పావు పెసల్ని చక్కగా నానబెట్టి తెల్లవారుజామునే మీరు బెల్లం చేర్చి ఒక కేజీ బెల్లం చేర్చి ఈ రెండింటిని ముద్దగా చేసి గోవుకి తినిపించండి. అలాగే మనకి గురువారం రోజున గురువారం రోజున గురువునికి ఇష్టమైన రోజు కాబట్టి ఈ గురుగ్రహ దోషములు ఎవరికైతే ఉన్నాయో వారు చేయవలసిందల్లా శనగలను తీసుకుని ఒక కేజీ పావు శనగలు తీసుకొచ్చి చక్కగా నానబెట్టి ఉదయం ఒక కేజీ బెల్లాన్ని చేర్చి రెండిటిని ముద్దగా చేసి గోవుకు తినిపించినట్లయితే ఈ గురుగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇకపోతే శుక్రవారం శుక్రుడికి ఇష్టమైన రోజు కాబట్టి ఈ శుక్రవారం రోజున ఈ యొక్క శుక్రగ్రహ దోషములు తొలగిపోవాలన్నా మీరు చేయవలసిందల్లా కేజీ పావు బొబ్బర్లు తీసుకుని ఒక కేజీ బెల్లం తీసుకుని రాత్రి నానబోసి బొబ్బర్లని తెల్లారే ఈ బెల్లం చేర్చి చక్కగా ముద్దగా చేసి గోవుకు తినిపించండి. తినిపించినట్లయితే శుక్రుడి యొక్క దోషములన్నీ కూడా మీకు తొలగిపోతాయి. ఇకపోతే శనివారం, ఈ శనివారం రోజున ఎవరైతే మీకు శనిగ్రహం యొక్క దోషం ఉన్నప్పటికీ ఏలినాటి శని, అష్టమ శని, ఇలా ఏ దోషం ఉన్నా ఆ శనీశ్వరుని యొక్క గ్రహదోషములు తొలగిపోవాలంటే నువ్వులు బెల్లాన్ని కూడా చేర్చి మీరు ముద్దగా చేసి శనివారం ఉదయంనే మీరు గోమాతకి తినిపించండి. ఇకపోతే మనకి రాహుగ్రహ దోషం. ఈ రాహు యొక్క గ్రహ దోషములు ఎవరికైనా ఇబ్బంది పెడుతున్న వారు ఆదివారం రోజున మీరు కేజీ పావు మినుములు తీసుకుని వాటిని కూడా నానబోసి తెల్లారి పొద్దున్నే ఒక కేజీ బెల్లాన్ని చేర్చి రెండింటిని ముద్దగా చేసి ఆదివారం ఉదయం మీరు ఇంకా కుదిరితే రాహుకాల సమయంలో గోవు గనక తినిపించినట్లయితే ఈ యొక్క రాహుగ్రహ దోషాలు తొలగిపోతాయి. కాబట్టి సర్వగ్రహ దోషాలు పోవాలంటే ప్రతిరోజు కూడా వారికి సంబంధించిన గ్రహానికి సంబంధించిన యొక్క దినం పప్పు ధాన్యాలు కానీ ఏదైతే వాటి యొక్క ధాన్యాల్ని మీరు ఈ విధంగా చేసి గోవుకు తినిపించినట్లయితే మీకు ముక్కోటి దేవతలు ఆ గోమాతలో కొలువై ఉండటం వల్ల వెంటనే మీకు గ్రహదోషాలు తొలగిపోయి ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలిగి తీరుతాయి. ఇలా చేసి చూడండి, సత్ఫలితం నూటికి నూరు శాతం వచ్చి తీరుతుంది. నమ్మకంతో చేస్తే ఫలితం వెంటనే కనపడుతుంది. నమ్మిన వారికి మాత్రమే ఈ యొక్క రెమెడీగా మీకు తెలియజేయటం అయింది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే మా జేకేఆర్ జేఎం టీవీ, మా JKR Bhaktiని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.